Hi friends, welcome to Telugu Vedam YouTube channel. ఈరోజు వేదవ్యాసుని గురించి తెలుసుకుందాం. వ్యాస భగవానుడికి వేదవ్యాసుడు అనే పేరు ఎలా వచ్చింది అనేది ఈరోజు చాలా క్లియర్గా మనం తెలుసుకుందాం. మనందరికీ తెలిసినటువంటి ఇంకో విషయం ఏంటంటే, వ్యాస భగవానుడు యావత్ ప్రపంచానికి mahabharata గ్రంథాన్ని సంస్కృతంలో రచించి ఇవ్వడం జరిగింది. ఇంకా వ్యాస భగవానుడి గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనం అరుంధతి వశిష్ఠుల గురించి తెలుసుకోవాలి. అరుంధతి మహాపతివ్రత, అందుకనే భర్తని ఎల్లవేళ అంటిపెట్టుకుని ఉంటుంది. కనుకనే మన సాంప్రదాయం ప్రకారం కొత్త దంపతులు వివాహం అయిన వెంటనే అరుంధతి దర్శనం చేయించడం వల్ల భార్య భర్తని ఎల్లవేళ అంటిపెట్టుకుని ఉంటుందని మన విశ్వాసం. మరియు అరుంధతి వశిష్ఠులకి వంద మంది సంతానం. అందులో పెద్దవాడైనటువంటి శక్తి యొక్క కుమారుడే పరాశరుడు. పరాశరునికి సత్యవతికి జన్మించినటువంటి వాడే మనం చెప్పుకున్నటువంటి వ్యాస భగవానుడు. ఇప్పుడు వ్యాస భగవానుడి యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఎందుకు మనం వ్యాస భగవానుణ్ణి వేదవ్యాసుడు అనేది మనం తెలుసుకుందాం. ఒకప్పుడు వేదాలన్నీ ఒకే వేదంగా ఉండేటివి, అంటే వేరే వేరే భాగాలుగా విభజించి లేవు. మనం ఇప్పుడు అనుకున్నటువంటి నాలుగు వేదాలను వ్యాస భగవానుడు విభజించినవే. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదంగా నాలుగు వేదాలుగా వ్యాస భగవానుడు విభజించడం జరిగింది. వీటిని వ్యాస భగవానుడు శిష్యులైనటువంటి పైలుడు, వైశంపాయనుడు, సుమనుడు మరియు జైనుడు సహకారంతో చతుర్వేదాలకు సూత్రాలు రాయించాడు. దీని వలన వ్యాస వ్యాసునికి వేదవ్యాసుడుగా ప్రసిద్ధి చెందాడు. ఇవే కాకుండా మనం ముందు చెప్పుకున్నట్లుగా పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని కూడా బ్రహ్మ ఆదేశ ఆదేశానుసారం మనకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తెలుసుకున్నారు కదా వ్యాస భగవానుడికి వేదవ్యాసుడు అనే పేరు ఎలా వచ్చిందో. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించినటువంటి విషయాలని కింద కమెంట్ చేయండి. And also please subscribe to my Telugu Vedam channel. Thanks for watching.